కాకినాడ రూరల్ ఎన్డీఏ కూటమి అభ్యర్థి పంతం నానాజీ, టీడీపీ నియోజకవర్గ కోఆర్డినేటర్ పిల్లి సత్యనారాయణమూర్తి, మాజీ ఎమ్మెల్యే అనంతలక్ష్మి దంపతులను మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా నానాజీ మాట్లాడుతూ 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీలో ఉన్న తనకు టీడీపీ శ్రేణులు పూర్తి మద్దతుగా నిలిచినందుకు కృతజ్ఞతలు తెలిపారు. తన గెలుపు కోసం అహర్నిశలు కృషి చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు సదా రుణపడి ఉంటానని అన్నారు. ముందుగా పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి దంపతులను మర్యాదపూర్వకంగా దుస్సాల్వా కప్పి ఘనంగా సన్మానించారు.
నమస్కారం. ఈరోజు ఎన్నికలు పూర్తయి 2 రోజులు అవుతుంది. ఈ 2 రోజుల్లో ఎక్కడ చూసినా సరే కూటమి యొక్క విజయం గురించే మాట్లాడుకుంటూ ఉన్నారు. అందులోని కాకినాడ రూరల్లో కూటమి ఘన విజయం సాధించబోతూ ఉంది. దానికి ప్రధాన కార్యకర్తలు రథసారథి అయినటువంటి పిల్లి సత్యబాబు అనంతలక్ష్మి గారిని కలిసి వారిని గ్రీట్ చేద్దామని చెప్పి వారు నిజంగా కూడా వారి దంపతులు ఇద్దరు కూడా రథసారథిగా ఎదరు నిలబడి ఎలక్షన్ చేసినందుకు వారికి పూర్తి స్థాయి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ముందు ముందు మా స్నేహం కొనసాగాలని, మేమందరూ అందరూ కలిసి ఈ నియోజకవర్గాన్ని డెవలప్ చేయాలని, ఈ ఎన్నికల్లో పనిచేసిన కార్యకర్తలకి అలాగే ప్రజలు ఎవరైతే పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చి మమ్మల్ని ప్రజలే మమ్మల్ని కోరి ఎదరికి తీసుకెళ్ళిన సందర్భం చాలా రేర్గా జరుగుతూ ఉంటుంది. అది ఈ ఎలక్షన్లో జరిగింది. ఈ ప్రజలందరికీ ఈ డెవలప్మెంట్ రూపంలో అవ్వచ్చు, ఏ రూపంలో అన్నా సరే పూర్తిగా వారి యొక్క రుణం తీర్చుకుంటామని చెప్పి తెలియజేస్తాం.
ఎన్నికలు పూర్తయి రెండో రోజు గడుస్తుంది. మరి అందరూ కూడా కాకినాడ రూరల్ ప్రజానీకం అందరూ కూడా కూటమి అభ్యర్థి గెలుపు మీదే డిస్కషను. కారణం, రకరకాల వ్యక్తులు రకరకాల ప్రాంతాల నుంచి అనేక విధాలుగా వచ్చి ప్రతి వారు సుమారు 75%, 76% ఓటు శాతం పెంచే విధంగా వచ్చి ఓటేయటంలోనే మా గెలుపు ఖాయమైందని ముందు నుంచి అనుకున్నాం. వాళ్ళ ముఖ కలవిలు కానీ వాళ్ళ మాట సందర్భంగానే చూస్తే ఖచ్చితంగా రాష్ట్రంలో కూటమి అభ్యర్థులు అందరూ కూడా గెలిచి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారని, లోకల్లో మరి నానాజీ గారు కాకినాడ రూరల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అవుతారని మినిమం గ్యారంటీ మాకు కలిగింది. ఏది ఏమైనా గెలుపు తథ్యం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవటం తథ్యం, ఎమ్మెల్యేగా నానాజీ గారు గెలుపు ఖాయం. అలాగే గెలిచిన తర్వాత ఏ విధంగా అయితే ప్రజలు రెండు పార్టీలు కలిపి ఏ విధంగా పనిచేశారో ఆ విధంగా పయనిస్తూ 5 సంవత్సరాలు కూడా ఏ విధమైన భేదాభిప్రాయాలు లేకుండా కలాలి, వెళ్ళాలి, అభివృద్ధిని చేయాలనేది మా కాంక్ష, ఇరువురి కాంక్ష. తప్పనిసరిగా ఎవరైతే కార్యకర్తల కలయికతోటి ఈ కూటమి అభ్యర్థిని గెలిపించారో వాళ్ళ యొక్క మనోభావాలకు తగ్గట్టుగా ఆ గ్రామాల్లో వాళ్ళ నైతికంగా, ఆర్థికంగా, రాజకీయంగా పైకి తీసుకొచ్చే విధి విధానాలు మేము ఎప్పుడూ కూడా ఇరువురు కొనసాగిస్తాం.